Hi hello friends, welcome back to my YouTube channel Village Life Telugu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చూడండి, నేనైతే మా సీతాఫలం చెట్టులో ఉన్న సీతాఫలం కాయలనైతే కోస్తున్నాను. చూడండి, నా చేతిలో బాగా పండిపోయిన సీతాఫలం కాయలైతే ఉన్నాయన్నమాట. కొన్ని కాయలనైతే చిలకలైతే కొరికేశాయన్నమాట. చాలా బాగా పండిపోయాయి, చాలా తీయగా అయితే ఉన్నాయి, స్మెల్ కూడా మంచిగా అయితే వస్తుందన్నమాట. చూడండి, మా చెట్టు ఇది మన గార్డెన్ ఏరియా అనమాట. గార్డెన్ ఏరియాలో ఉండే సీతాఫలం చెట్టులో సీతాఫలం కాయలను అయితే కోస్తున్నాను అనమాట. ఇంకా నేను ఒకదాన్నే పళ్ళను పట్టుకొని కోయడానికి కష్టం కాబట్టి మా అమ్మనైతే పిలిచానమాట. మా అమ్మ అయితే వస్తాననింది. సరే, మా అమ్మ ఇంకెప్పుడు వస్తుందో నేనే వెళ్ళి తీసుకొని వద్దామని అయితే వెళ్ళిపోయానమాట. చూడండి, ఇదే మన గార్డెన్ ఏరియా. మన గార్డెన్ చూడడానికి చాలా బాగుంటుంది. చాలా వాతావరణం కానీ చూడ్డానికి చాలా చక్కగా నీట్గా భలే ఉంటుంది మన గార్డెను. చూడండి, ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే అనమాట సీతాఫలం చెట్టు. సీతాఫలం చెట్టు పక్కన అయితే ఒక పెద్ద బావి అయితే ఉంది. దాన్నైతే నేను మీకు చూపించలేదు ఎప్పుడును. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీలైనప్పుడు అయితే చూపిస్తానమాట. ఇక్కడైతే చూడండి, మా అమ్మనైతే పిలుచుకొచ్చానమాట. ఇంకా కాయలనైతే కోస్తున్నాము. ఇంకా పండిపోయి ఇంకా చెట్టులోనే ఏమైనా ఉన్నాయని అన్ని కొమ్మలన్నీ దగ్గరికి వెళ్ళి కొమ్మలన్నీ చూస్తున్నాం అనమాట. నేను మా అమ్మ అయితే సీతాఫలం కాయల్ని హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. మామూలుగా కాయలు అయితే పండిపోతాయి కదా, పండిపోయిన కాయల కంటే మనకి చిలకలు కొరుకుంటాయి కదా, అలాంటి కాయలే ఎక్కువగా టేస్టీగా ఉంటాయి. అలాంటి వాటిని కొంతమంది అయితే పడేస్తుంటారు. నేనైతే చిలక కొరికిన భాగం తీసేసి మిగతా భాగాన్ని అయితే తింటానమాట. చాలా తీయగా ఉంటుందన్నమాట. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ మనం అలాంటి వాటిని తినడానికైతే ఇష్టపడతాను. నేనైతే భలే మంచిగా అయితే చిలకలు కొరికినా కానీ తింటానమాట. చూడండి, ఇక్కడికైతే ఇంక లోపలికైతే వెళ్ళిపోయాను. చెట్టు కిందకైతే వెళ్ళానమాట. చెట్టు కిందకి వెళ్ళి ఇంక చూస్తున్నాను, కాయలు పండిపోయిన కాయలు ఇంకా ఏమైనా ఉన్నాయా అని. ఉన్న కాయలన్నీ పీకేసి మా అమ్మ చేతికైతే ఇస్తున్నాను అనమాట. చూడండి, ఇదే మన గార్డెను. ఈ వీడియో ఎలా అనిపించిందని అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ మధ్యకాలంలో నేను మా అక్క నగలు అని చేసిన షార్ట్ వీడియోకి 2 లక్షల వ్యూస్ అయితే వచ్చాయి. చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. చాలామంది కొంచెం నెగిటివ్ కామెంట్స్ కూడా అయితే చేస్తున్నారు.
నగలు దొంగలకి హింట్ ఇస్తున్నారా? అలా చూపించొచ్చా? అలా భద్రపరచుకోవాలని అని అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. అసలు మా అడ్రస్, మా ఇల్లు, అసలు మా ఫేసులు కూడా మీరైతే సరిగ్గా చూడలేదు. అలాంటప్పుడు మీరు వచ్చి మా ఇంట్లో దొంగతనం చేస్తారా? అసలు మా అడ్రస్సే మీకు ఎవరికి తెలియదు కదండి. అందుకని ఆ ధైర్యంతోనే మేమైతే చూపించాను. ఎలా చూపించినా కానీ మీరందరూ చాలా చక్కగా అయితే రిసీవ్ చేసుకున్నారు. 2 లక్షల వ్యూస్ అయితే వచ్చాయి మన ఛానల్కి. నాకైతే చాలా సంతోషంగా అయితే ఉంది. ఇక ముందు కూడా మీ అందరూ మనల్ని ఇలాగే ఆదరించాలని, సపోర్ట్ అయితే చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. అలాగే వీడియో కానీ షార్ట్ కానీ చివరి వరకు వీడియోస్ని అయితే చూడండి. Thank you friends. Thank you for your.